హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియో వచ్చేసి మొన్న addanki last video marriage అని పెట్టి పెట్టాను కదా, దానికి పార్ట్ టూ అనమాట ఇది. సో అక్కడైతే మ్యారేజ్ దగ్గర అయితే ఆపేసాను ఆ వీడియో. సో ఈ వీడియోలో వచ్చేసి మ్యారేజ్ నుంచి మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చేదాకా వీడియో అయితే పెట్టాను. సో ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మా అమ్మ మేము అంతా ముచ్చట్లు కూడా వేసాం అనమాట. అది కూడా ఉంటుంది కాబట్టి మీరు లాస్ట్ దాకా చూడండి వీడియో, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి గాయస్. లాస్ట్లో అయితే లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ని బట్టి ఈ వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది. సో నాకు కూడా బూస్టప్ లాగా ఉంటుందన్నమాట. సో మిస్ అవ్వకుండా లాస్ట్ దాకా అయితే చూడండి. ఇక్కడ నుంచి అయితే వీడియో స్టార్ట్ అవుతుంది, చూసేయండి.
మాట్లాడరా.
సో గాయస్, ఇంతకీ నేను ఒక విషయం అయితే మర్చిపోయాను అనమాట. ఏంటంటే ఈ కె ఈ వీడియోకి కెమెరామెన్ వచ్చేసి హరి, అభి. సో వీళ్ళిద్దరు పట్టుకున్నారు. మా పిల్లలైతే ఎప్పుడైనా వీడియో పట్టుకోమంటే బయటికి వెళ్ళినప్పుడు సో కెమెరా అయితే అస్సలు పట్టుకోరనమాట ఫోను. కానీ ఎవరైనా పోటీగా ఉంటే కూడా ఖచ్చితంగా పట్టుకుంటారు. ఇక్కడేమో అభి ఏమో నేను పట్టుకుంటాను ఆంటీ కెమెరా, నేను వీడియో తీస్తాను అన్నాడని చెప్పేసి మా హరి పట్టుకుందనమాట. లేకపోతే అసలు పట్టించుకోరు నన్ను. అదనమాట పిల్లలతో ఈ విధంగా ఉంటుంది వీడియోస్ తీయాలంటే. సో అందువల్ల వీడియోస్ ఒక్కొక్కసారి లేట్ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని ఫంక్షన్స్లో అయితే అసలు వీడియోలు తీయటానికి అవ్వదన్నమాట.
ఇప్పుడు మనం కూర్చున్నాం ఫ్రెండ్స్. పెడుతున్నాను.
అది కాదు, కెమెరా వెనక పెట్టు. సో గాయస్, ఇంతకీ ఇది ఎవరి పెళ్ళో చెప్పలేదని అనుకుంటున్నారా వీడియోలో? సో అంకుల్ వచ్చేసి తెలిసిన అంకుల్ వాళ్ళ అబ్బాయి పెళ్ళి అనమాట ఇది. సో అంకుల్ వాళ్ళు వచ్చేసి మా అపార్ట్మెంట్లో ఫిఫ్త్ ఫ్లోర్లోనే ఉంటారు. సో అందువల్ల ఈ పెళ్ళికి అటెండ్ అయ్యాము మేము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అభిగాడు ఇట్లా కాదురా అట్లా తీయాలని చెప్పి చెప్తున్నాం అనమాట ఇద్దరు. వాడైతే ఫోన్ వదలట్లేదు అనమాట, నేను తీస్తా ఆంటీ, నేను తీస్తా ఆంటీ అని. సో గాయస్, నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఒకటైతే అర్థం కాలేదనమాట. ఇట్లా పూజలు చేసేటప్పుడు కానీ, పెళ్ళిళ్ళకి, వాళ్ళ అన్న ఫంక్షన్స్కి వాటికి కానీ వీడియోస్ అయితే ప్రతిదీ తీస్తారనమాట యూట్యూబర్స్. ఎలా తీస్తారో నాకు అర్థం కావట్లేదు. సో నాకైతే కుదరదనమాట. మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా నాకు కుదరలేదు. తర్వాత ఒక చిన్న షార్ట్ వీడియో లాగా అయితే తీసాను నేను, అది కూడా తర్వాత పెడతాను, చూసేయండి. సో ఇక్కడైతే ముఖ్యంగా పెళ్ళిలో వచ్చేసి భోజనాలు అనమాట. సో ఈ భోజనాలకైతే మేము కూర్చున్నాము. సో ఇక్కడైతే మా బా అభి అయితే చెప్తున్నాడు అనమాట, ఇట్లా భోజనానికి కూర్చున్నాం అని చెప్పేసి.
భోజనాలు అంటే నాకైతే ఒక సామెత అయితే గుర్తొచ్చింది, అది మీకు చెప్తాను. అది ఎంతవరకు కరెక్టో మీరైతే కింద కామెంట్ అయితే చేయండి. సో భోజనానికైతే ముందు ఉండాలంటే గొడవకైతే వెనకుండాలని చెప్పేసి మా అమ్మ కూడా చాలాసార్లు అందనమాట. ఇందులో ఎంతవరకు కరెక్ట్ ఉందో కామెంట్ చేయండి.
ఇక్కడైతే మేము భోజనం అయితే అయిపోయింది అనమాట. మధ్యలో చూపించడానికి వచ్చేసి కుదరలేదు అసలు, కెమెరా ఒక చేత్తో ఫోన్ ఒక చేత్తో పట్టుకొని హ్యాండిల్ చేయడానికి రాలేదు నాకు. సో అందుకని నేను తిన్న తర్వాత ఒకసారి షూట్ చేశాను. సో భోజనం అయిన తర్వాత మనకి ఐస్ క్రీమ్ అయితే ఇచ్చారు. సో మేము ఒక చోట బయట అయితే కూర్చొని ఐస్ క్రీమ్ తిన్నాము. దాని తర్వాత కిల్లీ కూడా ఇచ్చారనమాట. సో ఇక్కడే మేము ఐస్ క్రీమ్ తిన్నాము కూర్చొని. సో కిల్లీ వచ్చేసి రెండు సార్లు అట్లా తినేసామన్నమాట. నాకు చాలా ఇష్టం కిల్లీ అంటే. సో మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కిల్లీ ఇష్టమా ఐస్ క్రీమ్ ఇష్టమా కామెంట్ అయితే చేయండి. సో ఎవరు ఎక్కువ ఏది ఇష్టపడతారో నేను తెలుసుకుంటాను.
Hi friends, bye friends.
అందుకే నేనే ఊరంతా అంది. నేను నేను ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటున్నానని చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటున్నాం. చెప్తున్నాం ఫ్రెండ్స్, ఇదే ఐస్ క్రీమ్ ఫ్రెండ్స్. కడమూలు రిప్పుల్ ఫ్రెండ్స్.
చెప్పు, ఇది స్పూన్ ఫ్రెండ్స్, అది కప్పు ఫ్రెండ్స్. కరోనా టైం అప్పుడు మా అబ్బి మూడేళ్ల పిల్లోడు. అప్పుడు ఏ క్లాస్ ఉంటాడు? ఫస్ట్
హాయ్,
ఇక్కడ
ఇక్కడ వేదికలు కూడా ఉన్నారు ఫ్రెండ్స్.
వెనక కెమెరా పెట్టినవా?
ఇదే ఆంటీ కిల్లి ఫ్రెండ్స్.
మనం బయట మాట్లాడేటప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి కదా.
అదిగోండి ఫ్రెండ్స్, వేదికలు ఇప్పుడే వెళ్తున్నారు వేదికలు. Hi friends, bye bye friends.
జీలకర్ర బెల్లం పెడుతున్నారు, పడతారు. మనం ఇటు నుంచి ఇటు వచ్చాం.
Hi friends, hi friends,
నువ్వు ఎన్నిసార్లు హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తావురా?
bye friends.
అది ఇప్పుడు బాగుంది.
సెకండ్ సాటర్డే ఎక్కడైనా సెకండ్. సో గాయ్స్ ఐస్ క్రీమ్ సగం తిని కిల్లి ఎందుకంటే ఎక్కువ తినకూడదు. అదిగో అన్న వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళే కదా. తీసావా నాగమణి వాళ్ళని?
ఇలా అంటే బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
అర్రే మళ్ళీ ఒకసారి రమ్మన్నా రీటేక్.
ఏందంట
నాగమణి వాళ్ళని తీసావరా మాట్లాడేటప్పుడు తీయలేదా అంటే అంటే మళ్ళీ ఒకసారి రమ్మని రీటేక్ చేద్దామను.
మళ్ళీ?
Short camera friends.
ఒరే అది ఛార్జింగ్ అయిపోతుందిరా పాప మా ఆంటీకి.
ఆంటీ ఇది ఎట్లా ఆన్ చేయాలంటే?
సో గాయస్, ఇక్కడైతే ఇంకా మేము ఆటో పిలిచేసాము ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి. సో కానీ పెద్ద వాన అయితే పడుతుందని ఇక్కడ ఆగిపోయాం మేము.
కిల్లి తింటుంది. చూపి నవ్వు. ఇప్పుడు మా అమ్మ ఫోన్ కొడుతుంది, ఫోన్ ఇస్తుంది, ఫోటో ఇస్తుంది అజా.
ఉంటది. నొక్కండి నొక్కండి.
ఇప్పుడే వచ్చా.
గొంతు గొంతు నొప్పి,
దగ్గు దగ్గు, గొంతు నొప్పి, దగ్గు,
నాన్న వచ్చాడు కదా.
జలుబు కూడా ఉందమ్మాయి. ఆ, అది గొంతు నొప్పి వచ్చిందంటే జలుబు ఉన్నట్టేగా.
జలుబు కూడా ఉంది.
ఆ, ఆ, సరే.
ఇప్పుడు చెప్పురా.
ఆ,
పెట్టనాడే
ఉంటారా, అది పెట్టే లోపల వీళ్ళంతా వెళ్ళిపోతారు కూడా. సో ఇప్పుడే తినేసి భోజనం వచ్చాం అనమాట.
పెట్టనాడే. ఇప్పుడు ఫోటో కెమెరా పెడుతున్నాం.
ఒరే అట్లా కాదురా, ఇదిరా.
యా, మనుషులు కనుక్కోలేకుండా ఉండాలి.
ఏంది మా అమ్మ?
ఇదేంది నన్ను తీసావు ఎందుకు?
తీసా.
హాయ్ హాయ్
ముసలి వాళ్ళు ఎందుకు?
ఏమైంది? యూట్యూబ్లో పెడతా చూడు. అయిపోయిందా భోజనం?
అయిపోయింది. తలుపు అయిపోవటానికి వచ్చి ఇటు తొంగి చూసా, అంతలోకి మీరు బయటకు.
ఇప్పుడే దిగాం ఆటో నుంచి. వాన పడుతుంది ఫుల్గా, వాన పడుతుంది.
ఏమ్మా
మనుషుల్ని ఎవరెవరు మనుషులు అనుకోవాల్సి వచ్చింది.
చీరలు కట్టేసరికి కనపడట్లేదు, చీరలు కట్టేసరికి గుర్తుపట్టట్లేదేమో.
చీరలు కట్టేటప్పటికి మా మామ బాగా ఎక్కువ పెట్టిందా. పొద్దున్న తాత అంటాడు డ్రెస్సులు వేస్తానంటే సాధు పిల్లలాగున్నానంట.
ఎవరు
కళ్ళ కట్టింది పొద్దున చీర కట్టేటప్పటికి ఎంత పద్ధతికి ఎంత బాగున్నావు చీరలో, రోజు డ్రెస్సులు వేస్తావు.
కాదు మా అమ్మ, సీరియల్లో వాళ్ళైతే చీర కట్టుకుని నిద్రపోతారు.
అమ్మమ్మ మెత్తగా వాతేసింది, తాత గట్టిగా వాతేసింది.
నేనేం ఆదేయలేదు తల్లి, అందరూ వేసుకుంటున్నారు, నేను వేసుకొని ఎవరు
అభి అభి ఇట్రా.
వేసుకొని ఎవరు
రాలేదే.
అదే నాకు దీపాకమ్మాయి, నువ్వు నేను బాగున్నాను
ఏమైందమ్మా?
ఈ అమ్మ ఏమో పట్టు చీర కట్టి కాదమ్మా, ఏమో పట్టు చీర కట్టి ఏడు వారాలు నగలేసి దించండి అమ్మా, సరిపోద్ది.
బాగున్నాను. మీ తాత పెట్టలే, నువ్వన్నా పెట్టాడు వారాలు.
సరే మాకే లేవు నీకు పెట్ట.
నీకెందుకు లేవు? నోటి మీద కొడతారు మాటలు.
ఏడు వారాలు నగలు ఆడన్నాయా? నువ్వు సరిపోయావా?
ఎన్నో కానీ ఉన్నాయి కదా, లేవు అనుకో. అది
అది
లేవని మాట అసలు అనొద్దు.
నువ్వు ఏడు వారాలు అంటే ఏడు వారాల నగల గురించి నేను మాట్లాడేది.
నా ఎట్లా నాకు తెలియదు బాబు.
నాకు నాకు నగలు లేవని నేను చెప్పట్లా.
ఏం చేయాలి, సంచి తెచ్చుకొని వచ్చాను.
Bye bye bye, good night.
bye bye అమ్మా.
పడుకున్నాడా తాత?